నమస్తే, welcome to VFM news. Anantapuram urban నియోజకవర్గం పరిధిలోని రుద్రంపేట పంచాయతీ చైతన్య కాలనీలో 63 లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు స్థానిక ఎంపీటీసీ సభ్యురాలు మహబూబ్ బి అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. పంచాయతీ పరిధిలో సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీల నిర్మాణం, మస్జిద్ కాంపౌండ్ వాల్ వంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు వారు శ్రీకారం చుట్టారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గ పరిధిలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన ఘనత అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డికి దక్కుతుందని కొనియాడారు. ఈ సందర్భంగా పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకట్రాముడు, అక్కమ్మ, జయమ్మ, సాదిక్, లతీఫ్, మద్దన్న, కృష్ణవేణి, నాగరాజు, నాగార్జున, ఓబులేసు, జ్యోతి, గురుస్వామి, ఓంకార్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
రుద్రంపేట పంచాయతీ చంద్రబాబు నగర్లో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవనీయులు అనంత వెంకటరామరెడ్డి గారు గడప గడప తిరిగినప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ ఉండి ప్రజలకు చాలా ఇబ్బంది ఉందని చెప్పేసి పక్కకు మార్చాలని చెప్పేసి ప్రజలందరూ ప్రజల మేరకు తొందరగా మార్చాలని చెప్పేసి ఎంపీటీసీ మహబూబ్ గారికి చెప్పింటే ఎంపీటీసీ మహబూబ్ గారు సొంత నిధులతో ట్రాన్స్ఫార్మర్ మార్పిడి చేయడం జరిగింది. ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పటి నుండి, కాలనీ ఏర్పడినప్పటి నుండి ఈ ట్రాన్స్ఫార్మర్ గురించి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఒక్కరు పట్టించుకోలేదు. ఈ కాలనీ సమస్యలు అప్పట్లో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా దీని గురించి, ఈ ట్రాన్స్ఫార్మర్ గురించి ఎన్నో ధర్నాలు చేసినాము, అరాచకాలు చేసినా కూడా వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోలేదు. గడప గడప ప్రభుత్వంలో వీళ్ళు వచ్చి మన అనంత ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారికి వీళ్ళు విజ్ఞప్తి చేసుకుంటే తొందరగా అయిపోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టినారు. అదేను కాదు, ఈ కాలనీలో డ్రైన్ల విషయంలో అయితేనేముంది, రోడ్ల విషయంలో అయితేనేముంది, ఈ పొద్దు రుద్రంపేటలో దాదాపు అంటే వాళ్ళు గతంలో ఇద్దరు ఎంపీటీసీలు ఉండేవారు తెలుగుదేశం వాళ్ళు. మేము ఈ ప్రభుత్వంలో వచ్చినాము. ఏ ఎంపీటీసీ కూడా చేయలేనంత అభివృద్ధి పనులు కూడా మన అనంత వెంకటరామరెడ్డి గారు మా చేతుల ద్వారా ప్రజలకు సేవలు అందించినారు. ఈరోజు దాదాపు అంటే నేనే మా కుటుంబం ద్వారా 2 కోట్ల వరకు డ్రైనేజీలు అయితేనేమి, రోడ్లు అయితేనేముంది, కల్వర్ట్లు అయితేనేముంది, ప్రతి ఒక్క సమస్య ప్రజలకు ఇబ్బంది లేకుండా వెంకటరామరెడ్డి గారు మాకు ఫండింగ్ ఇచ్చి పని చేయించారు. ఈరోజు కూడా కాలనీలో పోల్స్ కూడా కరెంటు తీగలు కింద ఉంటే గడప గడప ప్రభుత్వంలో చెప్పిన ప్రతి ఒక్కటి కాలనీ మొత్తం పోల్స్ కూడా మార్చారు. ఈరోజు అనంత వెంకటరామరెడ్డి అభివృద్ధి చేయడం అంటే ఏ ఎమ్మెల్యే చేయలేదు. ఏ ఎమ్మెల్యే చేయలేని అభివృద్ధి ఈరోజు రుద్రంపేట పంచాయతీలో చేసినారు. అజయ్ ఘోష కాలనీ చేసినాడు, వికలాంగుల కుట్టాలు చేసినారు, రుద్రంపేట పంచాయతీలు కూడా చేసినారు, విమలా ఫారూక్ నగర్లో చేసినారు. చైతన్య కాలనీకి మళ్ళీ ప్రత్యేకంగా చైతన్య కాలనీ. ఈ చైతన్య కాలనీలో సిపిఎం నాయకులు వాళ్ళు పోయి అన్న దగ్గర, అన్న మా పరిస్థితి వర్షాకాలం వచ్చినప్పుడు మన వర్షాకాలం వచ్చినప్పుడు ఆయన డోర్ టు డోర్ తిరిగి మా పరిస్థితి బయటకు వెళ్ళలేమన్నా, మాకు రోడ్స్ లేవు, డ్రైన్స్ లేవంటేనే విత్ ఇమ్మీడియట్లీ మండలంలో మాట్లాడి మండల గ్రాంట్ ద్వారా శాంక్షన్ చేయించారు. మళ్ళా నీళ్లు నీటిగా వస్తే కుళాయి కావాలని చెప్పేసి 43 లక్షల రూపాయలు జేజేఎం ద్వారా మా చంద్రబాబు కాలనీకి చేయించారు. మరీ వచ్చేసి మసీదు వాళ్ళు వచ్చేసి మాకు కాంపౌండ్ వాళ్ళకి ఇబ్బంది ఉందని చెప్తే వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఎన్నిసార్లు కూడా మా మసీదు పెద్దలు పోయినారు. అయినా కూడా అన్నగారు వండుకొని కాంపౌండ్ వాళ్ళకి కూడా 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇంత అభివృద్ధి చేసినాడు వెంకటరామరెడ్డి. ప్రతి ఒక్కరూ మరలా ఆయన వెంకటరామరెడ్డి గెలవాలని ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి అభివృద్ధి వరకు ఎక్కువ చూపించాడు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ప్రతి ఇంటికి అందించాడు. ఈ రుద్రంపేట పంచాయతీలో 12,000 ఓట్లు ఉంటే దాదాపు 80% ఓట్లు, అంటే 80% దగ్గర దగ్గర ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమం అందింది. సంక్షేమం అభివృద్ధి జరగకపోతే మాకు ఓటు వేద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, వెంకటరామరెడ్డి గారు కూడా అంటున్నారు. నా అభివృద్ధి చూసి మీరు ఓటు వేయండి, మీ అభివృద్ధి జరిగిందా లేదని చెప్పేసి. ఇప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మనం వెంకటరామరెడ్డి గెలిపించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ తహతహలాడుతున్నారు. ఏ ఒక్కరికి ఏ సామాజిక వర్గమైనా సరే. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ వార్డు నెంబర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు ఉంటే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేసేవారు, వార్డు నెంబర్లకి కనీసము వాళ్ళు మీటింగ్ పిలిపించి టీ ఇచ్చి పంపించేవారు. మన అనంత వెంకటరామిరెడ్డి గారు అట్లా చేయలేదు. ప్రతి ఒక్క వార్డు నెంబర్కి 5 లక్షల రూపాయలు మీ అభివృద్ధి చేసుకోండి అని చెప్పేసి 18 మంది వార్డు నెంబర్లు ఉంటే 18 మందికి వార్డు నెంబర్లకి 5-5 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చి అభివృద్ధి చేయని చెప్పిన కదా రాష్ట్రంలోనే ఏ ఎమ్మెల్యేకి లేదు, ఏ ఎమ్మెల్యే చేయలేదు. ఎవరైనా వార్డు నెంబర్ చెప్పండి, వార్డు నెంబర్ 5 లక్షల రూపాయల గ్రాంట్తో వాళ్ళ సందులో ధైర్యంగా నేను డ్రైనేజ్ చేశాను, మీకు పైప్ లైన్ వేశాను, వాటర్ కనెక్షన్ ఇచ్చాను చెప్పేసి ధైర్యంగా చెప్పుకొని ప్రజాప్రతినిధులు అందరూ తలెత్తుకొని తిరిగేటట్లు చేసినాడు. కార్యకర్తలకు అయితేనేమి ఎవరికైనా కూడా ఆయన ఫస్ట్ అభివృద్ధిలో చూపుకుంటూ పోతున్నాడు. ఇదే మీరు అందరికీ మన చెప్పుకోకుండా విపత్తు వచ్చేసింది. విపత్తు వచ్చిన సమయంలో కాలనీలో 22 సంవత్సరాల తర్వాత ఆ రోడ్డు కాలువ పట్టించుకునేవారు లేరు. ఇమ్మీడియట్లీ తొందరగా దాన్ని కూడా తయారు చేసినారు, బ్రిడ్జిని తయారు చేసినారు. ఇవన్నీ మనం గమనించి, ఇవన్నీ మనం ఆలోచన చేసి, ఇప్పుడు ఏదో పగటి వేషగాలు వచ్చేసి మేము అది చేస్తాం, ఈ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి మాయమాటలు చేసి మనుషుల్ని మాయ చేసేకి కొనుక్కున్నారు. వాళ్ళ మాటలు మనం ఎప్పటికీ వినకూడదు. మళ్ళా అనంత వెంకటరామరెడ్డికి అత్యధిక మెజారిటీ గెలిపిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎమ్మెల్యే గారు గెలవాలని చెప్పేసి మాకు సహకరించినందుకు నా నుండి, మా మస్జిద్ పెద్దల నుండి, కాలనీ పెద్దల నుండి, కార్యకర్తలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి.